narasaraopetలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, పురపాలక శాఖ కమిషనర్ రవీంద్రారెడ్డి కోరుతున్నారు. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వలన లోతట్టు ప్రాంతాలైన బీసీ కాలనీ, సాయినగర్, షాలెం నగర్, పాతూరు, బరంపేట, రామిరెడ్డిపేటలోని కొన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల్లో గల ఇళ్లలోకి నీరు చేరకుండా ఎక్కడికక్కడ గండి కొట్టిస్తున్నట్లు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. వర్షం కారణంగా ఇబ్బందులు ఎదురైతే మున్సిపల్ అధికార సిబ్బందికి సమాచారం అందించాలని కోరారు. లేని పక్షంలో తన దృష్టికి తీసుకువచ్చినప్పటికీ స్పందించి సమస్యలను పరిష్కరిస్తామని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరుణ్ బాబు హామీ ఇచ్చారు.
మరి గడిచిన 2 రోజులుగా విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. దాదాపు 8 సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా ఇవాళ మా అధినాయకుడు ఇచ్చిన కార్యక్రమాన్ని, పెన్షన్ కార్యక్రమాన్ని మరి వాడవాడలో తిరిగి పంచుతూ ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో వర్షాల కారణంగా మరి సత్తెనపల్లి రోడ్లో ఈ నీళ్లు బాగా నిలబడిపోయినాయి. దానివల్ల మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా పనిచేస్తూ నీళ్ళని ఒక గడ్డి కొట్టి వెళ్ళబెడుతున్నాము. మరి నగరంలో ఎక్కడైనా నీళ్లు నిలబడి ఉంటే ఒకసారి మాకు తెలియజేస్తే వెంటనే కమిషనర్ గారు దీనికి హాజరవుతారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీలో మేమందరం కూడా అధికారులు అండగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి media సోదరులు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటారని చెప్పి media ముఖంగా తెలియజేస్తున్నారు.
విధంగా తీసిన మట్టిని, గడ్డిని, తర్వాత బ్యాగులు, సంచుల ద్వారా కూడా దాంట్లో వేయడం మూలంగా కూడా ఇవన్నీ అడ్డుకుంటున్నాయి. దయచేసి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, బీచ్లో ఉండాలంటే కాలువలు ఎప్పుడు క్లియర్గా ఉండాలి. దయచేసి ఎవరు కూడా దాంట్లో అసలు ఏదైతే తీసుకువెళ్తున్నామో ఆ వాటికి ఆ చెత్త ఇంటి రోజు నుంచి వచ్చి సంగ్రహించే వాళ్ళకే ఇవ్వాలి, కానీ ఇట్లా కాలువలో కూడా పడేయకూడదు. మరొకసారి మున్సిపాలిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.